భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఆజాద్ అధికార్ సేన పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యాలయం ప్రారంభం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధురదాస్ రెడ్డి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ బోడికల ప్రేమ్దయాల్, రాష్ట్ర అధ్యక్షులు అభయ్ దీప్ చేతుల మీదుగా రిబ్బన్ కత్తిరించి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు అభయ్ దీప్ మీడియాతో మాట్లాడుతూ.
మీడియా మిత్రులందరికీ నమస్కరిస్తూ, వచ్చిన సభ్యులు అందరికీ నమక నమస్కరిస్తూ మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇది ఆజాద్ అధికార్ సేన అనే పార్టీ అమితాబ్ ఠాకూర్ గారు అని చెప్పి ఒక ఎక్స్ ఐపీఎస్ ఆఫీసర్ గారు దీన్ని ఫౌండ్ చేశారు. కో ఫౌండరు వారు. వారి ధర్మపత్ని గారు నూతన్ ఠాకూర్ గారు దీనికి రాష్ట్ర నేషనల్ జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు. అసలు నూతన్ ఠా అమితాబ్ ఠాకూర్ గారు ఈ పార్టీని పెట్టడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, వారు ఐపీఎస్ గా పనిచేస్తున్నప్పుడు వారికి గురైన అన్యాయము, అణిచివేత గురించి ఆయన ఏదైతే అనుభవించారో అట్లాంటిది సిస్టంలో ఉండి మనం అవినీతిని, అణిచివేతని మనం తీయలేకపోయాము. అదే పాలిటిక్స్ లో వస్తే ఆ మనము మనకు ఒక అవకాశం వస్తుందని చెప్పి ఒక పార్టీని వాళ్ళు ఫామ్ చేయడం జరిగింది. అన్యాయము, అవినీతి, అణిచివేతకు వ్యతిరేకంగా ఈ పార్టీ అనేది ఫామ్ చేయడం జరిగిందండి. ఆ ఒక్క ఉద్దేశం నచ్చి నాకు ఇక్కడ అవకాశం వచ్చినప్పుడు, తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని నేను తీసుకోవడం జరిగింది. నేను వచ్చేసి ఇక్కడ నేను పుట్టి పెరిగింది భద్రాద్రి కొత్తగూడెం జిల్లానే అండి. నేను ఇక్కడ చదివాను, తర్వాత ఎంబీఏ చేశాను, సాఫ్ట్వేర్లో జాబ్ చేశాను. కానీ చూస్తుంటే అన్ని చోట్ల చాలా విషయాలు నేను ఏంటంటే చిన్నప్పటి నుండే నాకు రాజకీయాలలో కొంచెము అవగాహన ఉండేది, ఇంట్రెస్ట్ చూపించేవాడిని. ఈ జరుగుతున్న సిస్టము నచ్చక నాకు చాలా బాధపడేవాడిని. కానీ నాకు అవకాశం వచ్చినప్పుడు ఈ సమాజానికి మనం ఏమన్నా మేలు చేయగలుగుతామా ఏంటిది, ఈ పార్టీ యొక్క ఉద్దేశం బాగా నచ్చి నేను ఏం చేశానంటే ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఒక టూ మంత్స్ బ్యాక్ జాయిన్ అయ్యానండి ఇందులో. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం అన్ని జిల్లాల వారీగా కమిటీలు ఫామ్ చేయడం జరుగుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏంటంటే ప్రధాన కార్యాలయం, స్టేట్ కార్యాలయం పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మనం పుట్టి పెరిగాము కాబట్టి ఇక్కడ మనకు చాలా అనుబంధం ఉంది కాబట్టి ఇక్కడ ప్రధాన కార్యాలయం స్టేట్ పెట్టడం జరిగింది.
యాక్చువల్గా మన ఇండియాలో యూత్ అనేది సంఖ్య చాలా ఎక్కువ ఉందండి. Subject to correction sixty to sixty five percent యూతే ఉన్నారు. ప్రజెంట్ ఉన్న రాజకీయాలు ఒకవేళ ఇదే వ్యవస్థ ముందుకెళ్తే మనకు ఏంటంటే ఈ యూత్ని ముందుకు వచ్చేసి ఓ నీతివంతమైన రాజకీయాలు రావాలని చెప్పి ఒక ఉద్దేశంతో యూత్ని కూడా ఎంకరేజ్ చేయాలి. యూత్ని కూడా ఆహ్వానిస్తున్నాం మేము. చాలా మంచిగా యూత్ వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతే మనకు మంచి రాజకీయ వ్యవస్థని ఏర్పాటు చేయొచ్చన్న మెయిన్ ఉద్దేశం ఇదే అండి. ఎందుకంటే చాలా అణిచివేతకు చాలా అణిచివేతకు గురవుతున్నారు సమాజము. ఈ అణిచివేత నుండి, అన్యాయం నుండి, అవినీతి నుండి బయటికి సమాజం తీయాలి. దీనికి యువత ప్రోద్బలము కూడా ఉండాలి, మనం వాళ్ళని ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ పార్టీ. అదే ఉద్దేశంతో నేను కూడా ఇది జాయిన్ అయ్యానండి. ఇలాగే నాకు అవకాశం ఇచ్చిన నేషనల్ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు చెప్తూ, మీడియా మిత్రులు వచ్చినందుకు వారి అందరికీ ధన్యవాదాలు చెప్తూ నా ముగిస్తున్నానండి.